నిర్మల్ జిల్లాలోని బాసర ఆర్జీయూకేటీ చీఫ్ సెక్రటరీ రాకేష్పై చర్యలు తీసుకోవాలని భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ బీజేపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ట్రిపుల్ IT విద్యార్థి మరణంపై ప్రశ్నించిన విద్యార్థి సంఘం ఏబీవీపీ నాయకులపై సెక్యూరిటీ సిబ్బంది కర్రలతో దాడి చేయడం బాధాకరమని అన్నారు. విచక్షణ రహితంగా కర్రలతో దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ముధోల్ అసెంబ్లీ ఆధ్వర్యంలో నిన్న ఏదైతే ట్రిపుల్ IT బాసరలో సంఘటన జరిగిందో, ఆ సంఘటన పైన స్థానిక ఎస్డిపిఓ గారికి ఒక వినతి పత్రము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అక్కడ ఎవరైతే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ రాజేష్ అనే వ్యక్తి ఉన్నాడో, తన సమక్షంలో అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది ఏబీవీపీ నాయకులపైన విపరీతంగా కర్రలతో, రాడ్లతో దాడి చేసి ఒక సాయి అనే విద్యార్థి కోమాలోకి పోయే విధంగా కొట్టడం జరిగింది. ఆ రాజేష్ పైన, అదేవిధంగా ఆ సెక్యూరిటీ సిబ్బంది పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని ఎస్డిపిఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా సానుకూ సానుకూలంగా స్పందించి ఈ చర్యకు పాల్పడిన వారిపైన కేసులు నమోదు చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సంఘటన పునరావృతమైతే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని.